అంధకారంలో ఉన్న ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకు మార్చే రోజు మే పదమూడవ తేదీ అని, ఆ రోజు ఎన్నికల ఓటింగ్ రోజు. ఈ విషయం రాష్ట్ర ప్రజలందరూ గుర్తుంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని కోనేటి ఆదిమూలం మీడియాతో అన్నారు. ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు మారాలంటే ఎన్డీఏ కూటమి అభ్యర్థులను ఎమ్మెల్యేలుగా గెలిపించుకోవాల్సిన అవసరం ప్రజలందరిపై ఉందని ఆయన అన్నారు. సత్యవేడు నియోజకవర్గంలోని టీడీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, నారా లోకేష్ యువ అభిమాన సంఘ నాయకులందరూ కలిసికట్టుగా ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుపై ఓట్లు వేసి భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని ఆయన కోరారు.
కూడా మర్చిపోదాం. మే పదమూడు అనేటువంటిది ఒక గుర్తు పెట్టుకుని రాత్రి నిద్రలో మేల్కొనేటప్పుడు కానీ పడుకునేటప్పుడు మే పదమూడు వస్తున్నది. ఇది ఈ రాష్ట్ర భవిష్యత్తు మార్చే రోజు మే పదమూడు తేదీ అనేటువంటిది మన ప్రతి ఒక్కరి కూడా మెదడులో మెలగాల, ప్రతి ఇక్కడ వాయిస్ వెళ్ళాల, ప్రతి ప్రాంతంలో కూడా కింద కార్యకర్తల నుంచి నాయకుల దాకా ఈసారి రాష్ట్రం మారుతుంది, ప్రభుత్వం మారుతుంది, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ అన్నీ కూడా పోతున్నది, అన్ని సర్వేలకు కూడా ఉమ్మడి ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థులంతా గెలుస్తున్నారు. ఈ రాష్ట్రంలో పైచిలు నూట వన్ సిక్స్టీ పైన ఎమ్మెల్యే గెలుస్తున్నారు, ఎంపీలు ఇరవై నాలుగు మంది గెలుస్తున్నారని చెప్పి మనం చెప్పడం కాదు, అది అన్ని సర్వేలు కూడా నేషనల్ సర్వే కూడా చెప్తున్నది. ఇలాంటి పరిస్థితుల్లో మన అందరం కూడా చిన్న చిన్న కుటుంబ సమస్యలున్నా అన్నదమ్ముల మారిగా సరిదిద్దుకొని ఒక బాటలో పోతాం. మే పదమూడో తేదీ జరిగే ఎన్నిక ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం, రాష్ట్రం నుండి కష్టాలు తీసుకోవడం కోసం ఈ నియంత పరిపాలన పోవాలని, పెత్తందారి పరిపాలన పోవాలని, ప్రజలందరూ కూడా సర్వ సంతోషాలు ఉండాలని, ప్రజలందరూ కూడా ఐకమత్యంగా ఉండాలని, ఈ రాజ్యము మళ్ళా రామరాజ్యం కావాలని, ఈ ప్రపంచం వచ్చే ఈ ప్రపంచాన్ని మనందరూ కూడా వాళ్ళకి సంఘటిత ఉండి ఎవరికి అందరికి కూడా న్యాయం చేస్తామని ఈనాడు ముఖ్యమంత్రి గతంలో చేసినటువంటి అబద్ధాలు దళితులకు మీరు నిన్నగాక మనం చూసి ఉంటారు, త్రిమూర్తుల విషయంలో చూసి ఉంటారు. జడ్జిమెంట్ ఎలా వచ్చింది అనేటువంటిది మా అధ్యక్షులు గారు ఇచ్చారు, మేము ఇచ్చాము. ఎలా వచ్చిందో, ఎన్ని ఏళ్ళ తర్వాత జడ్జిమెంట్ వచ్చిందో, ఒక నైన్టీన్ నైంటీ సిక్స్ జరిగిన ఎన్నికల్లో నైన్టీన్ నైంటీ సిక్స్ జరిగిన ఎన్నికల్లో దౌర్జన్యం చేసిన అడిగిన దానికి దళితులు వాళ్ళని నా వాళ్ళని దుర వాళ్ళకి కావాల్సిన దాడి చేసి వాళ్ళని శిరోమణి చేసి అవమానపరిచారు. ఈరోజు న్యాయస్థానం ధర్మం గెలిచింది, వాళ్ళకందరూ కూడా శిక్ష పడింది. అలాంటి వారికి ఎమ్మెల్యే టికెట్ ఇస్తున్నటువంటి దౌర్భాగ్య స్థితి మన ఆంధ్ర రాష్ట్రం వచ్చింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి ఇస్తున్నారు. ఇవన్నీ కూడా దళిత సోదరులు గమనించాలి. ఈనాడు దళితులు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ అభివృద్ధి అనేటువంటిది ఇదో సాగు చెప్పి మా ఎస్సీలు మా ఎస్టీలు అంటున్నాడు ముఖ్యమంత్రి గారు. ఏ ఎస్సీలకో ఎస్టీలకో బీసీలకు పది కట్టబెట్టలే అతను ఇచ్చిందంతా ఒక సామాజిక వర్గంకి ఇచ్చాడు. ఇవన్నీ కూడా మేధావులు గమనిస్తున్నారు, విద్యార్థులు గమనిస్తున్నారు, అందుకే మన పక్క వస్తున్నారు. అందుకే ప్రియతమ నేత చంద్రబాబు నాయుడు గారు అన్నారు, మన అధికారం వచ్చిన వెంటనే యాభై సంవత్సరాలు పెన్షన్ ఇచ్చే కార్యక్రమం, మన అధికారం వచ్చిన వెంటనే ఉచితమైనటువంటి ఇసుక ఇస్తాను, మన అధికారం వచ్చిన తర్వాతనే వికలాంగులకు ఆరు వేలు ఇస్తాం, పెన్షన్ అంటే నాలుగు వేలు పెంచుతాం, నేను రెండు వేలు ఇచ్చాను, దాన్ని పెంచుకుంటూ వచ్చి నాలుగు సంవత్సరాల తర్వాత ఈ జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేలు ఇచ్చాడు. దీన్ని ప్రగల్భాలు పడి పెద్ద ఎత్తున చేస్తున్నటువంటి ఆర్భాటు చేస్తున్నారు, ప్రజల్లో భూగతకలం చేస్తున్నటువంటి విషయాన్ని చూస్తూ నాలుగు వేలు పెంచిన కార్యక్రమాన్ని మహనీయుడు తీసుకుపోతున్న సందర్భంగా మనందరూ.
పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా స్వాగతం చెప్తూ, ఏదైతే ప్రజాగళం ఆయన పుట్టినరోజు సందర్భంగా తిరుపతి పార్లమెంట్లో మూడు నియోజకవర్గాల్లో కూడా పర్యటిస్తూ ఉన్నారు. అది ఎప్పుడు కూడా ఊహించని ఇది. ఎందుకంటే పుట్టినరోజు తిరుపతి లాంటి పవిత్ర పుణ్యక్షేత్రాల సముదాయం ఉండే చోట ఆయన మార్నింగ్ నైన్ థర్టీకి రావడం, గూడూరులో మహిళలతో మార్నింగ్ మీటింగ్ ఉంటుంది. అక్కడి నుంచి త్రీ థర్టీకి సర్వేపల్లి నియోజకవర్గంలో ప్రజాగళం సభ, అనంతరం అక్కడి నుంచి నేరుగా సత్యవేడులో ప్రజాగళం సభ, ఏదైతే మన wall clock wall clock centre tower clock centre వద్ద మీటింగ్ ఉంటుంది. కాబట్టి ఆ రోజు నైట్ హాల్ట్ కూడా ఇక్కడనే ఉంటారు. మార్నింగ్ బయలుదేరి ఇక్కడి నుంచి ఇరవై ఒకటి మార్నింగ్ బయలుదేరి వెళ్ళడం జరుగుతుంది. ఈ యొక్క సభను భారీ ఎత్తున విజయవంతం చేయాల్సిందిగా కూడా మండల స్థాయి పార్టీ అధ్యక్షులు కానీ, నియోజకవర్గ స్థాయి పదవుల్లో ఉన్నవారు కానీ, అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో, పార్లమెంటు స్థాయిలో పదవుల్లో ఉన్న వాళ్ళందరూ కూడా భారీ ఎత్తున, ఎందుకంటే ప్రతి సభ మనం చూస్తున్నాం ఈరోజు ఎక్కడ చూసినా మళ్ళీ చంద్రన్న ముఖ్యమంత్రి కావాలి, ఈ రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడాలి, జాతీయ స్థాయిలో కూడా ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడి అక్కడ నరేంద్ర మోడీ ప్రధానమంత్రి కావాలి, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్రం అభివృద్ధి పదంలో పయనిస్తుంది. ఏదైతే ఈ ఐదు సంవత్సరాలు ఏదైతే జగన్మోహన్ రెడ్డి పరిపాలన వ్యవస్థలన్నింటినీ కూడా ఏ విధంగా సర్వనాశనం చేశాడో మనం చూసాం. అదీ కాకుండా బడుగు బలహీన వర్గాల పట్ల ఆయన ప్రభుత్వ పరిపాలనలో ఏ విధంగా ఇబ్బందులు పాలు చేశారు, ఏ విధంగా హత్యాకాండ జరిగింది, ఏ విధంగా రౌడీయిజం, గూండాయిజం ఈ వర్గాల పట్ల చేశారో మనం చూసాం. కానీ పదవులన్నీ కూడా ఎలాంటి వ్యక్తుల్ని పెట్టారు, అదేవిధంగా పదవుల్లో ప్రధానమైన పదవులన్నీ కూడా కార్పొరేషన్స్ కానీ ఇవన్నీ కూడా ఎలాంటి వ్యక్తులను నియమించుకున్నాడో మనం చూసాం. ఒక టీటీడీ బోర్డు చైర్మన్ తీసుకుంటేనే ఒకే కుటుంబానికి, అంటే ఏదైతే వాళ్ళ బాబాయ్ నాడు పెట్టినా తర్వాత కరుణాకర్ రెడ్డి వచ్చినా వాళ్ళ కుటుంబంతో సన్నిహిత సంబంధం ఉన్న వ్యక్తులే అక్కడ టీటీడీ బోర్డు ఐదు సంవత్సరాలు పరిపాలించినారు. మిగతా కులాలు ఎవరూ కనిపించరు. అదే Tirupati urban development authority chairman తీసుకుంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, తర్వాత వాళ్ళ కుమారుడు ఐదు సంవత్సరాలు. అంటే ఒక పదవులు అనేది ఉంటే తిరుగు గతంలో చూస్తే చాలా వర్గాలు ఉంటాయి. ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడాలన్నా ఒక ఒకరు ఒకరు ముఖ్యమంత్రి కావాలంటే అనేక వర్గాల ఆశీర్వాదంతో ఏర్పడతారు. అన్ని వర్గాలను కూడా సముచితంగా గౌరవించాల్సిన బాధ్యత రాజ్యాంగం పైన ప్రమాణం చేసిన వ్యక్తికి ఉంటుంది. కానీ అలా కాకుండా వన్ సైడు ఏ విధంగా పదవులు నియామక ప్రధాన పదవులు ఆయన ఏం చెప్పాడు, ఎన్నికలకు ముందు కానీ ఎన్నికల తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ బలహీన వర్గాలకు నామినేటెడ్ పోస్టులు కేటాయిస్తామని చెప్పారు. ఎలాంటి వ్యక్తులకి నామినేటెడ్ పోస్టులు కేటాయించావు నువ్వు?
బడుగు బలహీన వర్గాలకంతా కుర్చీ లేని పదవులను కట్టబెట్టావు. నీ బంధుగణానికంతా భారీ ఎత్తున టీటీడీ లాంటి ఈక్వల్ టు సీఎం అలాంటి పదవులన్నీ కూడా ప్రధాన పదవులన్నా అన్నింటినీ కూడా నీ బంధుగణానికి కట్టబెట్టావు. కోట్లాది రూపాయలు బడుగు బలహీన వర్గాలకు చెందాల్సిన సొమ్ముని సొమ్మును నువ్వు ఏ విధంగా నీ యొక్క మంత్రులు కానీ మీరు కానీ ఏ విధంగా దోచారో మొన్ననే ఆదిమూలం గారు కూడా స్పష్టంగా చెప్పారు. ఈ జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో ఏం జరిగింది, ఉమ్మడి జిల్లాలో ఏ నాయకుడి పరిధిలో కోట్లాది రూపాయలు ధ్వంసం చేసుకున్నారు. మనం కూడా చాలామంది ఈడ సురుట్పల్లి దగ్గర అనుకుంటా ఆ దీనికి రెండు పర్యాయాలు పోయాం. మీడియా మిత్రులు కూడా వచ్చారు మాతో. ఏమాత్రం పట్టించుకోవాలా. కలెక్టర్కి చెప్పినా ఎస్పీకి చెప్పినా వాళ్ళు చెప్పేది ఒకటే, ముఖ్యమంత్రి స్థాయిలో ఇది జరుగుతూ ఉంది, మేము జోక్యం చేసుకునే పరిస్థితులు లేవు అనేది చేతులు ఎత్తేసారు. రెండు పర్యాయాలు మేము మనం మీడియా మూలకంగా పోయి ఆడ పోయి చూస్తే డైరెక్ట్గా చెప్పారు, దీంట్లో ముఖ్యమంత్రి హస్తం ఉంది.